నాకు పెళ్ళైన 11 ఏళ్లకే మా ఆయన చనిపోయారు. హాయ్ మిత్రమా, మొన్న నేను ఇన్స్టాలో పెట్టిన స్టేటస్ కి చాలా మంది మీ గురించి చెప్పండి అమ్మా అని మెసేజ్ చేశారు. నాదైతే చాలా పెద్ద స్టోరీ, కానీ చిన్నగా చెప్పడానికి ట్రై చేస్తాను మిత్రమా. నా పేరైతే అనిత, మా వారి పేరైతే జాన్ వెస్లీ. మా వారైతే చర్చి పాస్టర్. నాకు పెళ్ళైన 11 ఏళ్లకే మా ఆయన చనిపోయారు. ఆ తర్వాత నుంచి చర్చిని, మా పిల్లల్ని నేనే చూసుకుంటున్నాను మిత్రమా. మా వారు చనిపోయాక ఇంట్లో ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉండేది మిత్రమా. డబ్బులు ఊరికే రావు కదా, అందుకే సంపాదన కోసం ఎవరి మీద ఆధారపడకుండా టైలరింగ్ చేయడం, పాల వ్యాపారం, కోళ్ల పెంపకం, వ్యవసాయం, మట్టి పని, ఈ పని ఆ పని అని లేకుండా కష్టపడి పని చేసి పిల్లల్ని పెంచాను మిత్రమా. ఇంకోవైపు మా ఆయన చనిపోయిన దగ్గర నుంచి చర్చి కూడా నేనే చూసుకుంటూ వచ్చాను మిత్రమా. ఆడపిల్లలకైతే పెళ్లిళ్ళు చేసేసాను మిత్రమా. అబ్బాయి ఒకడున్నాడు, నెక్స్ట్ వాడే. చెప్పడానికైతే చాలా ఉంది, కానీ ఈ చిన్న వీడియోలో మొత్తం చెప్పడం కుదరదు కదా. మళ్ళీ ఏమన్నా అవకాశం వస్తే చెప్తాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.